మీకు నేను ఒక పరమ రహస్యం చెప్తున్నా. శివ నింద జరిగిన చోట, శివుణ్ణి ద్వేషించిన చోట, శివుణ్ణి దూషించిన చోట, శివుణ్ణి నమ్ముకున్నటువంటి భక్తులు శివుణ్ణి ఆరాధించే వాళ్ళని విమర్శించే వాళ్ళని భగవతి అంగీకరించదు, అమ్మవారు అంగీకరించదు. అమ్మవారికి మహాపాతివ్రత్యం, శివ కింకరుడు కానివ్వండి, అందున శివాలయంలో అర్చకత్వం చేసేవాళ్ళు అంటే వాళ్ళు శివస్వరూపంతో సమానము అని శైవాగమం చెప్తోంది. నిష్కారణంగా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అయ్యవారి గుడి వాళ్ళని దెబ్బలాడడం, అయ్యవారి గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారి గుడి వాళ్ళని దెబ్బలాడడం మనం పాడవడానికి హేతువులవుతాయి. వాళ్ళిద్దరూ ఆది దంపతులు, వాళ్ళిద్దరూ ఒక్కటి. వాళ్ళని ఆశ్రయించిన వాళ్ళు కూడా అలాగే బ్రతకాలి తప్ప ఇంకొకలా బ్రతకకూడదు. అది దోషభూయిష్టమైనటువంటి జీవన విధానం అవుతుంది. కాబట్టే ఆయన పేరెత్తితే ఆవిడ పరవశించిపోతుంది. మీరు ఆవిడ దగ్గరికి వెళ్ళి కేవలం ఆవిడ గురించి చెప్పారనుకోండి, ఆవిడ అంగీకరించదు.
ஒரு லயவ கலயவ அழகிய நிலவ.